పుష్ప 2 సినిమా చూడటానికి వెళ్ళి ఒక తల్లి ప్రాణాలు కోల్పోవటం, ఒక బిడ్డ సీరియస్ కండిషన్లో ఉండటం నిజంగా బాధాకరమైన విషయం. సినిమాని మనం 4 రోజులు ఆగి చూస్తే ఏం కాదు కదా, ఏం ఈరోజు చూడాల్సినంత అవసరం ఏముంటుందో. మేబీ ఎట్లా తొక్కిసలాట ఉంటుంది, ముందు ఫ్యాన్స్ ఎక్కువ మంది చూస్తారు, వాళ్ళు ఖచ్చితంగా వస్తారు, హైప్ ఎక్కువగా ఉంది, ప్రపంచం వ్యాప్తంగా ఇది మంచి బజ్తో ముందుకెళ్తున్న సినిమా. ఇటువంటి సినిమా కొద్దిగా ఫ్యామిలీస్ ఎవరైనా వెళ్ళేటప్పుడు కొద్దిగా ఆలోచించండి, 4 రోజులు ఆగే వెళ్ళండి, తప్పేముంది. మనకి ఈ 4 రోజులు మనమేమి చేసే పనులు ఏమి పెద్ద ఇబ్బందికర వాతావరణంలో ఉండవు కదా. ఎందుకంటే ఇంత పెద్ద ఎక్స్పెక్టేషన్తో వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు వెళ్ళాలి చూడాలని ఆలోచించడంలో తప్పులేదు. కానీ తొక్కిసలాట్లో లేకపోతే ఇటువంటి జరుగుతున్న ఘటనలు అంటే ఈ మధ్యకాలంలో అయితే లేవు. మళ్ళీ నిన్న జరగడం బాధాకరమైన విషయం. అప్పుడు ఎప్పట్లో వినేవాళ్ళం, ఒక 20 ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళ క్రితం ఏదో మా వాళ్ళు చెప్పేవాళ్ళు, నేను చిన్నపిల్లవాడు కూడా మా వాళ్ళు చెప్పేవాళ్ళు, అదేదో సమరసింహారెడ్డి సినిమాకి వెళ్ళినప్పుడు ఒక ఆయన చనిపోయాడు ఇదే మా ఊర్లో అనేవాళ్ళు. తర్వాత నేను కొద్దిగా తెలిసాక గోరింటాకు అనే సినిమా ఏదో రాజశేఖర్ ఆ సినిమా తొక్కిసలాట్లో ఒకరెవరో చనిపోయారని ఇట్లా నేను కూడా చదివే విన్నా. అలాంటి ఘటన ఈ మధ్యకాలం మళ్ళీ నేను వినలా. ఈ ఘటన అయితే నిన్న జరగడం బాధాకరమైన విషయం. కొద్దిగా ఎవరైనా కానీ సినిమా లవర్స్ ఎవరైనా కానీ ఆ సినిమాని 4 రోజులు ఆగే చూడడం తప్పులేదు. ఇంకొకటి, సినిమా అయితే బాగానే ఉందంట చెప్తా ఉన్నారు. నేనైతే సినిమా చూడకూడదు కాబట్టి, అంటే ఆ సినిమా మైండ్ సెట్, ఆ మైండ్ అంతా డైవర్షన్ అయిపోతుంది అదంతా, ఎందుకని నేను కూడా పెద్దగా చూడాలని అయితే అనుకోవట్లేదు ఆ సినిమాని. నేను ఎట్లా మాల్ తీసేసాక అట్లా ఓటీటీ ప్లాట్ఫామ్స్లోనో లేకపోతే తర్వాత థియేటర్కి వెళ్ళి చూసే అవకాశం వస్తే చూస్తా. కాకపోతే నా సజెషన్, నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, ఆవేశపడి ఇవాళకి ఇవాళే చూడాలి, ఇప్పటికిప్పుడే చూడాలి అనే ఆలోచన అయితే పెట్టుకోవద్దు. Because ఎందుకంటే చిన్నపిల్లలు అసలు తీసుకెళ్ళొద్దు, ఇది మాత్రం ఖచ్చితంగా పాటించండి. Because ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళ తొక్కిసలాట్లు అడు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళకి కింద పడిపోతే ఇంకా వాళ్ళ ఎక్కడ ఇబ్బంది పడతారో తెలియదు. ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క సోదరుడు, ప్రతి ఒక్కరైనా ఎవరైతే సినిమాకి వెళ్ళాలని ఆలోచించుకుంటారో చిన్నపిల్లలను దయచేసి దూరంగా పెట్టండి. మహిళలు కూడా కొన్నాళ్ళు దూరంగా ఉండండి. సినిమా ముందు ఫ్యాన్స్ ఎంజాయ్ చేయగలుగుతారు కాబట్టి ఇప్పుడు ఆ ఫ్యాన్స్ను 4 రోజులు చూడనివ్వండి. ఆ తర్వాతే <coughs> ఎవరైతే సినిమాకి వెళ్ళాలి ఏంటి ఇది అని చెప్పి అప్పుడు వెళ్ళొచ్చు. ఇప్పుడైతే పూర్తిగా సేఫ్ జోన్లో ఉండండి. ఇదే నేను చెప్పాలనుకున్న పాయింట్. సినిమా అయితే బాగానే ఉందంట, మ్యాక్సిమం అంతా సూపర్ హిట్ సూపర్ హిట్ అంటూ ఉన్నారు. పుష్ప 1 ఎలా ఉందో పుష్ప 2 కూడా అలాగే ఉంది. ఏదో ఇంటర్వెల్ బ్యాంక్ బాగుంది, లేకపోతే క్లైమాక్స్ బాగుంది. ఫస్ట్లో కొద్ది స్లో అయినా కానీ తర్వాత అది పికప్ అయిపోయి నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళాడు సుకుమార్. సుకుమార్ కానీ అల్లు అర్జున్ కానీ ఇప్పుడు మంచి ఫామ్లో ఉన్నారు. రెండోది, ఇప్పుడు అల్లు అర్జున్ గారు, సుకుమార్ గారు దయచేసి ఆ ఫ్యామిలీని మీరు ఆదుకోండి. ఎవరైతే నిన్న <coughs> మీ సినిమా చూడటానికి వెళ్ళిన తొక్కిసలాట్లో మృతి చెందిన మహిళ కుటుంబాన్ని ఖచ్చితంగా మీరు ఆదుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.